Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రిసార్ట్లో ఒక్కటైనా రాజ్ కావ్య రుద్రాని చంప పగల కొట్టిన యామిని ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేశాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక మొత్తానికైతే అప్పుకి ఫోన్ చేస్తుంది స్వప్న. ఇక అప్పు, ఇక ఆ మా అత్త మా నా మొగుడు ఇద్దరూ కలిసి రిసార్ట్కి బయలుదేరారే, వాళ్ళిద్దరినీ ఏదో ఒక రకంగా నువ్వు కనిపెట్టి వాళ్ళకి అక్కడ కూడా నిజం తెలియకుండా చేసుకో అని చెప్పి చెప్తుంది. అవునా, ఇక్కడికి వచ్చారా, మీ అత్త రాహుల్ ఇద్దరు వచ్చారా అనగానే అవునే వచ్చారు అని చెప్పి నిజం చెప్పడంతో ఇక అప్పు అయితే జాగ్రత్త పడుతూ ఒకవైపు కావ్యకి ఒకవైపు ఇక కళ్యాణ్కి చెప్పకుండా నేనే మేనేజ్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళకి చెప్పి కూడా ప్రయోజనం లేదు, ఇప్పుడు అనవసరంగా చెప్తే అనవసరంగా భయపడుతూ ఉంటారు, నేనే చెప్తాను వీళ్ళ సంగతి అని చెప్పి అనుకుంటుంది అప్పు. ఇక ఇక్కడికి వచ్చేస్తే కావ్య ఇక ఫుడ్ కోసం రాజ్ ఇద్దరు కూడా ఇక భోజనానికి బయలుదేరుతారు. అక్కడికి వచ్చేసరికి రాజ్ని ఇక ఒక అమ్మాయి అయితే దూరం నుంచి చూస్తూ ఉంటుంది. చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు, ఇతనితో ఇక లంచ్ చేస్తే బాగుంటుంది, ఏదో ఒక రకంగా ఫ్రెండ్షిప్ చేసుకుంటాను అని చెప్పి ఇక రాజ్ దగ్గరికి ఫుడ్ ప్లేట్తో వస్తుంది. హాయ్ అండి అని చెప్పి అనగానే హాయ్ అండి అని చెప్పి రాజ్ అంటారు. రామ్ గారు నేను మీతో జాయిన్ అవ్వచ్చా అనగానే ఓ ఓకేనండి కూర్చోండి అని చెప్పి అనగానే కావ్య ఈ లోపల ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని ఇక ప్లేట్లో పెట్టుకొని వస్తుంది. వచ్చేసరికి ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే కావ్య అయితే చాలా సీరియస్గా రాజ్ వంక చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ పొలమారుతాడు. అయ్యో పొలమారుతున్నారా అని చెప్పి కావ్య వాటర్ ఇచ్చే లోపలే ఇక పక్కన కూర్చునే అమ్మాయి తన గ్లాస్లో వాటర్ని తాగి సగం నీళ్ళు ఇక రాజ్కైతే ఇస్తుంది. ఇక ఆ నీళ్లు తాగడంతో కావ్యకి చాలా కోపం వచ్చి ఒక్కసారిగా ఫుడ్ ప్లేట్ని ఇసిరి కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయ్యో కళావతి గారు కళావతి గారు అని చెప్పి అంటూ ఉంటే అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాజ్ ఏంటో ఈ ఆడవాళ్ళకి మాటలు అర్థాలే వేరులే అంటారు, ఇప్పుడు కళావతి గారికి నా మీద ఎందుకు అంత కోపమో ఏంటో అనగానే ఇక పక్కనే ఉన్న అమ్మాయి అదేమీ కాదండి, అది కోపం కాదు ప్రేమే అని చెప్పి అంటుంది. ప్రేమ అదేం ప్రేమ అనగానే ప్రేమే, మీరు నాతో లంచ్ చేయడం ఇక ఆవిడకి ఇష్టం లేదు, అలాగే నేను తాగిన వాటర్ని మీరు తాగేసరికి అతను ఆ అమ్మాయికి చాలా కోపం వచ్చింది, మిమ్మల్ని చాలా ఇష్టపడుతుంది, అంతెందుకు మిమ్మల్ని తను లవ్ చేస్తుంది అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నారు కళావతి గారు నన్ను ప్రేమిస్తున్నారా అని చెప్పి అనగానే అవునండి, ఒక ఆడపిల్లగా ఒక ఆడపిల్ల మనసులో ఏముందో ఇట్టే తెలిసిపోతుంది కదా అనగానే ఇక చాలా సంతోషపడతాడు రాజు అయితే.
వెంటనే చాలా thanks అండి, చాలా thanks, ఎప్పటి నుంచో నా మనసులో నేను ఒక్కడనే ప్రేమిస్తున్నానేమో అనుకుంటున్నాను, కళావతి గారు కూడా నన్ను ఇష్టపడుతున్నారన్నమాట అని చెప్పి వెంటనే కూడా కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య అయితే చాలా సీరియస్గా మొహం పక్కకు తిప్పుకుంటుంది. కళావతి గారు ఏమైంది కళావతి గారు, భోజనం చేస్తుంటే అలా మధ్యలో ప్లేట్ పడేసి వచ్చేసారు, నా మీద కోపం అయితే కొట్టండి తిట్టండి, అలా ఫుడ్ని ఇసిరేయకూడదు కదా అనగానే మీరు నాతో మాట్లాడకండి, అసలు మీరు నాతో మాట్లాడద్దు అని చెప్పి అనగానే ఏమైందండి ఎందుకు మాట్లాడద్దు అనగానే ఏ ఆ మాత్రం మీకు తెలియదా, నా పక్కన కూర్చుంటున్నారు, నాతో పాటు ట్రావెలింగ్ చేస్తున్నారు, నా మనసులో ఏం మాట ఉందో మీకు తెలీదా అసలు మీరు అనగానే ఒక్కసారిగా రాజ్ ఏంటి మీ మనసులో ఏముంది అనగానే నా మనసులో ఏముందో మీకు తెలీదా, నిజం చెప్పండి, మీ మనసులో ఏముందో నాకు తెలిసినప్పుడు నా మనసులో ఏముందో మీకు తెలియకపోవడం ఏంటి అని చెప్పి రాజ్ని చాలా సీరియస్గా ఇక కావ్య నిలదీస్తుంది. కావ్య మాటలకి రాజ్ మనసులో మురిసిపోతాడు. కళావతి గారు ఇంతకాలం ఈ మాటల కోసమేనండి ఎదురు చూస్తున్నాను, ఇప్పుడే మీరు బయటపడ్డారు, ఇక నేను ఆలస్యం చేయను, ఖచ్చితంగా నైట్ కల్లా మీకు ప్రపోజ్ చేస్తాను, నా మనసులో మీరున్నారు, ఆ మాట నా నోటితోనే మీకు చెప్తాను అని చెప్పి ఏమో కళావతి గారు మీ మనసులో ఏముందో నాకేం తెలుసు అని చెప్పి కావాలని మాట దాటేస్తాడు రాజ్. దూరం నుంచి యామిని రాజ్ అలాగే యా కావ్య ఇద్దరు మాట్లాడుకోవడం చూస్తుంది. అంటే ఇక రాజ్ని తన వైపుకు లాక్కోవడానికి ఈ విధంగా కొత్త నాటకం మొదలెట్టిందనమాట ఈ కావ్య. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కావ్యని రాజ్ని రాత్రికి కలవనివ్వను, అసలు రాజ్ నార్మల్గానే ఉండనివ్వకుండా చేస్తాను, చెప్తాను దీని సంగతి అని చెప్పి ఇక అక్కడి నుంచి యామిని అయితే చాలా సీరియస్గా బయటకు నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కూల్ డ్రింక్ తీసుకొని రాహుల్ అలాగే యామిని సారీ రుద్రాని ఇద్దరు కూడా వస్తూ ఉంటే ఏ వెయిటర్ రండి అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఏంటి మేడం అని చెప్పి ఇక రాహుల్ అయితే దగ్గరికి వెళ్ళగానే కూల్ డ్రింక్ తీసుకొని వచ్చి వెళ్ళిపోతారేంటి, అసలే బుర్ర బద్దలైపోతుంది, ఇవ్వండి అని చెప్పి అనగానే అది మీకు బుర్ర ఎందుకు బద్దలైపోతుంది అని చెప్పి ఇక యామినిని రుద్రాని నిలదీస్తుంది. నీకన్నీ చెప్పాలా, వెయిటరు వెయిటర్లా ఉండు అని చెప్పగానే వెంటనే ఇక రుద్రాని అయితే మీరు యామిని గారు కదూ, మీకు ఆ అక్కడున్న జంటకి ఏంటి సంబంధం, వాళ్ళిద్దరిని చూసి మీరు ఎందుకు మనసులో బాధపడుతున్నారు అని చెప్పి అడగగానే ఏయ్ ఎక్కువ మాట్లాడకండి, మీ పని మీరు చూసుకోండి అనగానే నా పని నేను చూసుకుంటాను, ఇంతకీ రాజ్తో నీకేంటి సంబంధం, దుగ్గిరాల స్వరాజ్కి నీకు ఏంటి సంబంధం, తన భార్యాభర్తలు ఇద్దరు కూడా మాట్లాడుకుంటే నువ్వెందుకు కుళ్ళిపోతున్నావు అని చెప్పి అడుగుతుంది రుద్రాణి. ఒక్కసారిగా యామిని స్టన్ అయిపోతుంది.
అది మీరు మీకెలా తెలుసు అనగానే నాకే తెలుసు, ఎందుకంటే ఆ రాజ్కి స్వయాన మేనత్తని, అలాగే ఆ పక్కన ఉన్న కావ్యకు కూడా చుట్టాన్నే అవుతాను. వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తలు, దుగ్గిరాల స్వరాజ్. ఇంకా ఇంకా చెప్పాలా అనగానే ఆగండి ఆగండి, మీరు మరి మరి ఈ రకంగా అనగానే ఆడు బతుకున్నాడా లేదా అని చెప్పి కనిపెట్టడానికే వచ్చాను. తీరా చూస్తే వాడిక్కడ బ్రతుకున్నాడు. కానీ వాడిని రామ్ అని కొంతమంది రాజ్ అని నీలాంటి వాళ్ళు దొంగ చూపులు ఎందుకు చూస్తున్నారా, ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఏంటా అని చెప్పి కనిపెడదామని ఈ డ్రెస్ వేశాను. ఇప్పుడు అర్థమైంది నువ్వు రాజుని లవ్ చేస్తున్నావని అనగానే లవ్ చేయడమే కాదు త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నాను అని చెప్పి అంటుంది. నీ మోహం, ఆ కావ్య పక్కన ఉండగా నువ్వు పెళ్లి చేసుకోగలుగుతావా, అసలు రాజుని టచ్ చేయగలుగుతావా అని చెప్పి అనగానే ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే చూడు యామిని, నువ్వు ఎంతగా తప్పించినా రాజు మాత్రం కావ్యకే చెందుతాడు. ఎందుకంటే ఆ కావ్య చూడటానికి సాఫ్ట్గా కనిపించినా తను ఎంత తెలియగలదో నాకే తెలుసు అని చెప్పి యామిని అంటుంది, రుద్రాని అంటుంది. ఇక యామిని అయితే అది ఎన్ని తెలివితేటలు ఉపయోగించినా రాజ్ నాకే సొంతం అవుతాడు, వీలైతే ఆ కావ్యని లేపి పడేస్తాను అనగానే ఓహో అలాంటివన్నీ అస్సలు చెయ్యొద్దు, నువ్వు చేసి బోల్తా పడ్డావు నాకు అర్థమైంది అనగానే స్టన్ అయిపోతుంది యామిని. ఏంటి నాకెలా తెలుసు అని చెప్పి అనుకుంటున్నావా? వాళ్ళిద్దరికీ అనుకోకుండా యాక్సిడెంట్ జరగడం, రాజ్ అనేవాడు చచ్చిపోయాడని అనుకోకుండా ఎక్కడో బ్రతుకున్నాడేంటబ్బా అని చెప్పి అందరూ కూడా సంతోషపడిపోవడం, తీరా చూస్తే వాడిక్కడ ప్రాణాలతో ఇక గతం మర్చిపోయి ఉండటం, ఇదంతా సృష్టించింది నువ్వేనని నాకు అర్థమైంది. కానీ చూడు యామిని, ఎంతైనా జూనియర్ జూనియరే, సీనియర్ సీనియరే. జూనియరు ఎప్పుడైనా కూడా కొంచెం చిన్నతనంగానే ఆలోచిస్తుంది, అదే సీనియర్ అయితే ఇక డీప్గా ఆలోచిస్తుంది. ఈ చంపడాలు చచ్చిపోవడాలు పక్కన పెట్టేసి రాజుని ఏ రకంగా దక్కించుకుంటావో దక్కించుకో, లేదంటే ఖచ్చితంగా ఈ ఫంక్షన్ అయ్యేలోపు రాజ్కి గతాన్ని గుర్తు చేసి తన వెంట మా ఇంటికి తీసుకుని వస్తుంది. అప్పుడు నువ్వు జీవితాంతం ఒంటరి పక్షిలాగా ఉండిపోవాలి అని చెప్పి అనగానే, అయ్యో ఆంటీ, నేను నాకు రాజు కావాలి, రాజు లేకపోతే నేను బ్రతకలేను, రాజుతోనే నా జీవితాన్ని ఊహించుకున్నాను, నేను రాజు ప్రేమించుకున్నాం, కానీ తను మధ్యలో వచ్చింది, తనకెదా మధ్యలో డ్రాప్ అయిపోవాలి, తనతో ఉండడం ఏంటి రాజ్, నాకు రాజ్ కావాలి అనగానే రాహుల్ వెంటనే, చూడండి యామిని గారు, మిమ్మల్ని చూస్తుంటే రాజుని చాలా డీప్గా ప్రేమించినట్టు అనిపిస్తుంది, రాజు నీకు దక్కాలంటే ఒకటే ఒక మార్గం అనగానే ఏంటో చెప్పండి, నేను రాజుని నా దాన్ని చేసుకోవాలంటే ఏం చేయాలో చెప్పండి, ఏదైనా చేస్తాను, కానీ రాజు మాత్రం నా వాడు కావాలి అని చెప్పి అంటుంది యామిని. అయితే ఒకటే ఒక మార్గం, నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి అనగానే చెప్పండి అని చెప్పి అడుగుతుంది. ఇక యామినికి రుద్రాణి అయితే ఒక సలహా అయితే ఇస్తుంది. ఆ సలహా విని ఒక్కసారిగా నిజంగా నిజంగా మీకు చాలా thanks aunty, అయినా రాజుని నేను ప్రేమించాను కాబట్టి నాకు ఫేవర్ చేస్తున్నారు, కానీ మీకేంటి లాభం అనగానే మాకు కూడా లాభం ఉంది. ఈ ఇంట్లో ఎంతసేపు ఆ కావ్య పెత్తనమే ఎక్కువైపోయింది. అది బొమ్మలు చేసుకుంటూ ఇక ఎక్కడో పూరి గుడిసెలో ఉన్నది ఇంటికి తీసుకొచ్చి ఇక పెళ్లి రాజుని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి మొత్తం అందరినీ కూడా తన గ్రిప్పులో పెట్టుకుంది. నా కొడుకుని నన్ను ఆ ఇంట్లో ఒక పని మనుషుల్లాగా చేసి పడేసింది. అందుకే దాని మీద నాకు కక్ష. అయినా నిజమైన ప్రేమ నీదే యామిని. నువ్వు అప్పుడు ప్రేమించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే మనసుతో ఉన్నావు. అందుకే నీ ప్రేమ నెగ్గాలని నేను కోరుకుంటున్నాను. చెప్పాను కదా, ఈ సలహా పాటించు, ఖచ్చితంగా రాజ్ నీ వాడే అవుతాడు అని చెప్పి అనగానే ఓకే ఓకే ఆంటీ, మీరు నిజంగా గ్రేట్, మిమ్మల్ని చూస్తుంటే నాకెందుకో మా అమ్మలాగా అనిపిస్తున్నారు అని చెప్పి అనగానే ఇంకా నయ్యం, మీ అమ్మమ్మలాగా అనిపిస్తున్నాను కదా, ఏదో చెప్పాను, అది చేసి తగలడి ఇక్కడి నుంచి రాజుని తీసుకొని పోవే అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక మరొక వైపు కావ్య ఇక అక్కడి నుంచి రూములోకి వచ్చేస్తుంది. తన మనసులో ఉన్న మాట చెప్పగానే చెప్పడం వల్ల రాజ్ చాలా మనసులో సిగ్గుపడుతూ రాజ్ కూడా రూమ్లోకి వచ్చేస్తాడు. రాజ్ ఒకవైపు రా అలాగే కావ్య ఒకవైపు చెరొక రూముల్లో ఇద్దరు కూడా చాలా ఇద్దరు సిగ్గుపడుతూ రాజ్ గురించి కావ్య, కావ్య గురించి రాజ్ అయితే ఊహించుకుంటూ ఉంటారు. కావ్యని ఇక రాజ్ కళ్ళ ముందు ఊహించుకుంటూ, కళావతి గారు మీరు నిజంగా చాలా గ్రేట్ అండి, మిమ్మల్ని చూస్తుంటే ఎంతసేపు మీరు నా మనిషి అన్న ఫీలింగ్ నాకు కలిగేది, ఎందుకు ఇలాంటి ఫీలింగ్ కలుగుతుందా అని చెప్పి పదే పదే అనుకున్నాను. కానీ దీనికి ఇప్పుడే నాకు అర్థమైంది, ప్రేమ ప్రేమ కాబట్టే మీరంటే నాకు అంత ఇష్టం ఏర్పడింది. ఇప్పుడు మీకు కూడా నా మీద ప్రేమ ఏర్పడిందని నాకు అర్థమైంది. ఖచ్చితంగా నేను నైట్ మీకు ప్రపోజ్ చేస్తాను, మీకు ఏమేమి ఇష్టమో అన్నీ కూడా తెలుసుకున్నాను కాబట్టి మీకు సర్ప్రైజ్ చేస్తాను కళావతి గారు అని చెప్పి రాజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే ఈరోజు రాత్రికి ఆయన ఖచ్చితంగా నా మనసులో ఉన్న మాట తెలుసుకునే తీరుతారు. అప్పుడు నా మనసులో ఉన్న మాట బయట పెట్టాలి, అలాగే ఆయనకి గతాన్ని గుర్తు చేయాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక ఆయనకి గతాన్ని గుర్తు చేసి ఇక ఇంటికి నాతో పాటు తీసుకుని వెళ్ళాలి. తండ్రి భగవంతుడా, ఈరోజు రాత్ర నా భర్త మా ఇంటికి నాతో పాటు పొద్దున్నకి అతని గతం అంతా గుర్తు రావాలి తండ్రి అని చెప్పి కావ్య మనసులో అయితే దండం పెట్టుకుని రాజ్ని ఎప్పుడెప్పుడు కలవాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే రాజ్ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా, రేయ్ అక్కడున్నాడు చూడరా రాజ్, ఒకప్పుడు కాలేజ్ టైంలో పది సంవత్సరాల క్రితం ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు. వీడికి మైండ్ పోయిందే కానీ వీడి డిసిప్లిన్ మాత్రం తప్పలేదు. మనకి ఎంత క్లాస్ పీకాడ్రా, తాగితే తాగుబోతులు అయిపోతారా, వీడు అంత ఉత్తముడా, చెప్తాను వీడు డ్రింక్ చేసేలాగా చేసి వీడికి ఇక ఫుల్గా డ్రింక్ అంటే ఏ రకంగా కిక్ ఎక్కుతుందో చూపించాలి అని చెప్పి ఇద్దరు కూడా ఇక రాజ్ ఎక్కడున్నాడబ్బా అని చెప్పి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక మరొక వైపు యామిని రాజ్ వంక ఏం చేస్తున్నాడా అని చెప్పి విండోలోంచి చూస్తూ ఉంటుంది. ఇక కావ్య ఫోటోని ఇక ఫోన్లో చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. Kalavathi, I love you, I love you Kalavathi. ఈరోజు నిజంగా నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? క్రీమ్ కలర్ శారీ కట్టుకొని ఎంత ట్రెడిషనల్గా ఉన్నావో తెలుసా? నా మనస్ఫూర్తిగా నీకు ఈరోజు రాత్రికి ప్రపోజ్ చేస్తాను. ఇక మన ఇద్దరము కూడా పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. ఇక మీరు తప్ప నాకు ఈ లోకంలో ఎవరు లేరు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అది మొత్తం కూడా వినేస్తుంది ఇక యామిని అయితే. ఒక్కసారిగా ఫీజులు ఎగిరిపోతాయి యామినికి. ఏంటి రాజ్, నువ్వు కావ్యకి ప్రపోజ్ చేస్తావా? కావ్య అంటే నీకు అంత ఇష్టం ఉందా? మరి నేను నేనేమైపోవాలి రాజ్? నీ మీదే ప్రేమ పెట్టుకొని పెళ్లి వరకు వచ్చిన పెళ్లిని ఆపేసి కావ్యని పెళ్లి చేసుకుంటావా? చెప్తాను, ఆ కావ్య నీ కంటికి ఏ రకంగా కనబడుతుందో నాకు తెలియదు. ఇంత అందమైన అమ్మాయిని పక్కన పెట్టేసి దాన్ని అంత అందగతిలాగా పొగుడుతావా? చెప్తాను, దాని సంగతి చెప్తాను, నువ్వు నన్ను ఏ రకంగా పెళ్లి చేసుకోవో చెప్తాను అని చెప్పి ఇక యామిని అయితే రుద్రాణి చెప్పినట్టుగా చేస్తుంది. ఇక వెంటనే రాజ్తో డ్రింక్ చేయించాలి. ఇక మత్తులో రాజ్ని ఇక నేను రాజ్తో ఒక్కటైపోయేలాగా సృష్టించి రాజ్ జీవితంలోంచి పూర్తిగా ఆ కావ్యని మర్చిపోయేలాగా చెయ్యాలి. ఈరోజు రాత్రికి నువ్వు ఎలా ప్రపోజ్ చేస్తావో నేను చూస్తాను. నువ్వు మత్తులో నిద్రపోతావు కాబట్టి ఇక నువ్వు ప్రపోజ్ చెయ్యవు, ఇక నాతోనే ఉండిపోతావు బావా అని చెప్పి ఇక వెంటనే ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా రాజ్ గాడికి మందులా తాగించాలరా అనగానే వాళ్ళిద్దరినీ పిలిచి, ఎక్స్క్యూజ్ మీ, మీరు రాజ్తో మందు తాగించాలి అంతే కదా అనగానే, అవును మేడం కరెక్ట్గా చెప్పారు, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది మేడం అనగానే వెంటనే ఇక యామిని, నేను కూడా మీ ఫ్రెండ్నే, మర్చిపోయారు అనగానే, అవునవును యామిని కదూ, అయ్యో యామిని నిన్ను చూసి ఎన్ని సంవత్సరాలు అయింది, నిన్ను చూస్తుంటే కొంచెం కూడా మారిపోలేదు, అప్పుడులాగే ఉన్నావా లేదంటే ఏమన్నా మారావా? మేమైతే రాజుని డ్రింక్ చేయించాలి అనుకుంటున్నాం, వాడినైతే మేము ఇష్టపడట్లేదు తల్లి అని చెప్పి అనగానే, నాకు తెలుసు, అయినా మీరు రాజుతో డ్రింక్ చేయించాలని తెగ ఉబలాటం పడుతున్నారు కదా, ఇదిగోండి ఈ డ్రింక్ ఇవ్వండి, ఇక రాజ్ కూల్ డ్రింక్ అని తాగేస్తాడు అని చెప్పనగానే, చాలా thanks Yamini, ఇన్ని సంవత్సరాలకి ఇంత మంచి పని చేస్తున్నావని చెప్పి మొత్తానికైతే యామిని ఇచ్చిన ఇక థమ్సప్లో డ్రింక్ని మిక్స్ చేసి రాజ్ రూమ్లోకి వస్తారు. రాజ్ అయితే అప్పటికే కావ్య గురించి మంచిగా రెడీ అయ్యి ఇక ఎప్పుడెప్పుడు టైం అవుతుందా అప్పుడప్పుడు కావ్య రూమ్లోకి వెళ్ళి ప్రపోజ్ చేద్దామని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే వాళ్ళిద్దరూ వచ్చి, ఇక రాజ్ ఎంతైనా ఈరోజు మన అందరం కలిసాం, పాత స్నేహితులమంతా కలిసాం, అలాంటిది నువ్వు డ్రింక్ చేయకుండా ఉంటే బాగానే ఉంది, కానీ కనీసం కూల్ డ్రింక్ అయినా తాగరా, మా ఫ్రెండ్షిప్ మీద ఒట్టే అనగానే, సరే ఏంటి ఈ డ్రింకేగా తాగాలి, ఇటు ఇవ్వండి అని చెప్పి గబా గబా ఇక రాజ్ అయితే డ్రింక్ చేస్తాడు. ఇక ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది రాజ్కి.
ఒక్క ఒక్కసారిగా ఇక దెబ్బకి మంచం మీద పడతాడు. నాతో పెట్టుకోకరా రాజ్, చివరాఖరికి చూడు నీతో డ్రింక్ చేయించాము, ఏంటి పెద్ద ఉత్తముళ్ళ మాట్లాడావు, లివర్ డ్యామేజ్ అని అదని ఇదని, ఏదో ఒక్కసారి తాగితే అన్ని రోగాలు వచ్చేస్తాయా ఏంటి, నువ్వు హ్యాపీగా ఇలాగే ఎంజాయ్ చేయరా అని చెప్పి ఇక అక్కడి నుంచి వాళ్ళిద్దరూ వచ్చేస్తారు. ఇక వెంటనే రాజ్కి ఇక ఒక రకమైన మత్తు తూగిపోతూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళు నాకు మోసం చేశారు, నేను తాగిన డ్రింక్లో వేరొక డ్రింక్ కలిపినట్టున్నారు వెధవలు వీళ్ళని అని చెప్పి అనుకుంటూ నా ఫోన్ ఎక్కడా, నా ఫోన్ ఎక్కడా అని చెప్పి ఇక జేబులో పెట్టుకున్న ఫోన్ని మర్చిపోతాడు. నా ఫోన్ ఎక్కడా, కళావతి గారితో మాట్లాడాలి, ఎక్కడుందబ్బా నా ఫోను అని చెప్పి ఇక మొత్తానికైతే కళావతి రూమ్లోకి వస్తాడు. కళావతి గారు కళావతి గారు అని చెప్పి రూమ్ మొత్తం కూడా చూస్తూ ఉంటే ఎక్కడ కావ్య కనపడదు. ఎక్కడికి వెళ్ళారు కళావతి గారు, కనీసం ఫోన్ చెయ్యాలన్నా కూడా ఫోన్ కూడా లేదే అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే మంచం మీద కావ్య ఫోన్ కనిపిస్తుంది. ఒక్కసారిగా కావ్య ఫోన్ తీసుకుని ఇక రాస్ అయితే చూస్తాడు. అయ్యో కళావతి గారి ఫోన్ ఇక్కడే ఉంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి చూస్తూ ఇక ఒక్కసారిగా గ్యాలరీ ఓపెన్ చేసి రాజ్ మత్తులో చూస్తాడు. ఇక రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కావ్య అలాగే రాజ్ ఇద్దరిది పెళ్లి ఫోటో ఇక మంచిగా కనపడుతూ ఉంటుంది. ఒక్కసారిగా కళ్ళన్నీ కూడా నలుపుకొని చూస్తాడు. కళావతి గారు, కళావతి గారేంటి నా పక్కన పీటల మీద, అంటే మేమిద్దరము కూడా మా ఇద్దరికీ కూడా పెళ్ళయిందా అని చెప్పి నమ్మలేక ఇంకొక ఫోటో చూస్తాడు. కళావతితో ఇక వ్రతం చేస్తున్నట్టు, కావ్యతో ఇక రింగ్ పెట్టి ప్రపోజ్ చేస్తున్నట్టు అలా చాలా ఫొటోస్ అయితే కావ్య రాజ్వి కనిపిస్తాయి రాజ్కైతే. ఒక్కసారిగా రాజ్కైతే ఇక మొత్తం ఫోటోలు చూసి దెబ్బకి షాక్ అయిపోతూ ఉంటాడు. బ్లాక్ అండ్ వైట్లో కావ్యతో మాట్లాడుతున్నట్టు, కావ్యతో ఇక బూత్ బంగ్లాలో ఇద్దరు కలిసిన విషయాలు అన్నీ కూడా కనపడుతూ ఉంటాయి కళ్ళకి. ఇక యాక్సిడెంట్ కూడా ఇక మెల్లమెల్లగా కళ్ళల్లో కనపడుతూ కనపడుతూ ఒక్కసారిగా ఇక వెంటనే యామిని వచ్చి ఏదైనా గుర్తు తెచ్చేసుకుంటాడేమోనని వెంటనే బావా అని చెప్పి ఇక మధ్యలో గట్టిగా పిలుస్తుంది. హా అని చెప్పి ఒక్కసారిగా ఇక వెంటనే ఫోన్ని ఇక పక్కన పెడేసి యామిని అని చెప్పి అనగానే, ఏంటి బావా ఈ రూమ్లో ఏం చేస్తున్నావు బావా, నేను నీతో కొంచెం మాట్లాడాలి బావా, రా బావా అని చెప్పి ఇక తీసుకొని వెళ్తుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అయితే కళ్ళలోంచి కావ్య రాజ్ ఫొటోసు, కావ్యతో తనకున్న పరిచయం అన్నీ కూడా తనతో పాటు నడుస్తూ ఉంటాడే గాని అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. బావా ఈరోజు నీతో నేను కొన్ని విషయాలు మాట్లాడాలి బావా, లైఫ్ లాంగ్ మనిద్దరం పెళ్లి చేసుకొని ఒక్కటవబోతున్నాం, అదేదో ఈరోజే అనగానే, ఏం మాట్లాడుతున్నావు యామిని, నాకెందుకో నీతో మాట్లాడుతుంటే నాకు కళావతి గారే గుర్తుకొస్తున్నారు, ఇంతకీ కళావతి గారు ఎక్కడున్నారు అని చెప్పి అనగానే, లేదు బావా ఇక్కడ లేదు, నువ్వు నేను ఇద్దరం తప్ప ఈ గదిలో ఎవరు రారు రాబోరు అని చెప్పి అంటూ ఉంటుంది. అలాగా రాజ్తో ఇక గదిలో మాట్లాడుతూ ఉంటూ ఉంటుంది యామిని. మరొక వైపు అప్పు అయితే నడుచుకుంటూ అక్క ఏది కావ్యక్క అని చెప్పి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక దూరం నుంచి రుద్రాని అలాగే రాహుల్ ఇద్దరు కూడా ఇక దొంగతనంగా వెనక్కి మొహం పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా ఏవో చేస్తున్నారు, వీళ్ళిద్దరికీ ఏం గుణపాఠం చెప్పాలో అదే గుణపాఠం చెప్తాను అని చెప్పి, రేయ్ వెయిటర్ ఇట్రా అనగానే అవి వెంటనే ఇక పక్కకు తిరిగి వెళ్ళిపోతూ ఉంటే, నిన్నేరా పిలిచేది నిన్నే అనగానే, మేడం ఏం కావాలి మేడం అనగానే, ఏం కావాలా, నాకు నీ చేతులతో జ్యూస్ తీసి తీసుకొనిరా అనగానే, సరేండి మేడం అని చెప్పి రాహుల్ అయితే ఇక ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటే, హలో నిన్నే, నిన్ను చూస్తుంటే నీ ఫిగర్ చూస్తుంటే ఎక్కడో ఎవరో గుర్తుకొస్తున్నారే అనగానే ఒక్కసారిగా అదేంటి మేడం అంత మాట అనేశారు, నన్ను చూస్తే మీకు ఎవరు గుర్తుకొస్తారు అని చెప్పి యామిని అంటూ ఉంటే, నో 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 నాకు గుర్తుకొస్తున్నారు, హా ఇప్పుడు అర్థమైంది, నాతో పనిచేసే నాతో పాటు ఉన్న సీనియర్ గుర్తుకొస్తున్నాడు, వాడు మొత్తం కూడా దొంగ బుద్ధే, వాడు మనిషిలా కనబడతాడు కానీ వాడు నిలువెల్లా విషమే, వాడిని చూస్తుంటే అచ్చం నీలాగే అనిపిస్తుంది, ఎందుకైనా మంచిది, ఏది నీ మొహం చూపించు, నిన్ను చూస్తుంటే ఒక్క మీసాలు ఒక్కటే తేడాగా కొడుతున్నాయి, నీ మీసాలు రిమూవ్ చేసి ఫేస్ని చూపించవయ్యా చూపించు అని చెప్పి ఇక అప్పు అనగానే దెబ్బకి ఇక రుద్రాని అయితే, లేదు మేడం మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో ఏమో, నేనైతే ఇక్కడ వెయిటర్గా పనిచేస్తున్నాను అంతే అనగానే, సరే అయితే ఇదంతా క్లీన్ చెయ్యి, నాకెందుకో నా ఫ్రెండ్ గాడు గుర్తుకొస్తున్నాడు, నా నన్ను చేసిన మోసానికి వాడిని ఇరగ తీయాలి, నన్ను నాకు కనుక కోపం వస్తే వాణ్ణి నిన్ను నీ స్థానంలో పెట్టి నిన్ను ఉతికి ఆరేస్తాను, మర్యాదకి ఇదంతా క్లీన్ చేయని చెప్పి తల్లి కొడుకులు ఇద్దరితో ఒక రేంజ్లో ఆట ఆడుకుంటుంది అప్పు. ఇక వెంటనే ఇక్కడ కళ్యాణ్ కావ్య అయితే రూములో అరేంజ్ చేస్తూ ఉంటారు. భూత్ బంగ్లాలో రాజ్ ఎలాగా అయితే కావ్యకి సర్ప్రైజ్ చేశాడో సేమ్ అదే విధంగా డెకరేషన్ అంతా కూడా కావ్య ఇక కళ్యాణ్తో చెప్పి చేయిస్తూ ఉంటుంది. వదిన ఈరోజు ఖచ్చితంగా బా ఇక అన్నయ్యకి గతం మొత్తం గుర్తుకొస్తుంది, మిమ్మల్ని చూసి ప్రపోజ్ చేసి మీ ఇద్దరు ఇక ఆ రోజు యాక్సిడెంట్ అయ్యే ముందు రోజు మీరిద్దరూ ఏ రకంగా మాట్లాడుకున్నారో ఆ మాటలన్నీ మాట్లాడకుండా వదిన అని చెప్పి అనగానే, సరే కవి గారు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక ఈ లోపల యామినికి ఫోన్ వస్తుంది. మీతో కొంచెం మాట్లాడాలి బయటికి రా అని చెప్పి అనగానే వెంటనే ఎవరు మీరు అనగానే, ఎవరా నీ గురించి నాకు మొత్తం తెలుసు, నువ్వు రాజుని మోసం చేస్తున్నావని తెలుసు, రాజ్ కాదు రామ్ అని అందరి దగ్గర చెప్పడం కాదు, వాడు రాజేనని నాకు తెలుసు, నీ బండారం బయట పెడతాను అని చెప్పి ఇక కావాలని ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఎవరు నువ్వు, ఎవరు మర్యాదగా చెప్పు అనగానే నాకు కొంత డబ్బు కావాలి అనగానే ఎంత డబ్బైనా ఇచ్చి పడేస్తాను, ఎక్కడున్నావు చెప్పు అనగానే రా బయటికి రా అని చెప్పి యామినికైతే బయటకు రప్పిస్తాడు. ఇక వెంటనే కూడా కావ్య ఇక ప్రపోజ్ చేయడం కోసం ఆ రూములో ఇక కావ్య ఒంటరిగా చూస్తూ ఉంటుంది. రాజ్ ఇక వెంటనే లేచి, ఇదేంటిది ఇక్కడే ఉన్నాను, కళావతి గారికి ఫోన్ చేద్దామంటే కళావతి గారి ఫోన్ కూడా నా దగ్గరే ఉంది. ఇక వెంటనే కూడా ఎక్కడ ఉందో వెతుక్కుంటూ వెళ్లాల్సిందే అని చెప్పి అనగానే, అన్నయ్య ఇక్కడున్నావా, మీ నీకోసం అంతా వెతుకుతున్నాం, ఇక పొద్దున్న నీకోసం వెయిట్ చేస్తుంది అన్నయ్య అనగానే రాజ్ పరుగు పరుగున కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య ఇక వెంటనే వెనక్కి తిరిగి ఉంటుంది. కావ్య మొహం చూస్తూ రాజ్ అయితే కళావతి గారు అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే కావ్య ఒక్కసారిగా కళావతి గారు అని చెప్పి దగ్గరకు వచ్చి హక్ చేసుకుంటాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు. వెంటనే I love you, I love you Kalavathi, నువ్వు నాకు పార్ట్నర్గా దొరకడం నిజంగా నేను అదృష్టం అదృష్టం చేసుకుని ఉండుంటాను. ఇది నాకు గత జన్మ, గత జన్మే కాదు పునర్జన్మ, నువ్వు లేకపోతే నేను లేను కళావతి అని చెప్పి అనగానే కావ్యకి ఏమీ అర్థం కాదు. కళ్ళు వెంట నీళ్లు పెట్టుకుంటుంది. ఏంటి కళావతి, నేను నాకు గతం మొత్తం కూడా గుర్తుకు వచ్చింది, నువ్వు నాకు నా భార్యవి, నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నాకు అర్థమైంది. నీ జీవితంలో నాకు ఏదో జరుగుతుందని పక్కన ఒక ఆడపిల్ల ఉన్నా ఆ అమ్మాయి బావా బావా అని చెప్పి తీసుకుని వెళ్తున్నా నువ్వు నన్ను మాత్రం వదిలిపెట్టలేదు, నాతోనే జీవితం అనుకున్నావు. మనకేసింది ఇక దేవుడు బ్రహ్మముడి, మన ముడిని ఎవరు విడదీయలేరు అని చెప్పి రాజు అయితే గతం మొత్తం గుర్తు తెచ్చుకొని కావ్యకి మొత్తం జరిగిందంతా కూడా విడమర్చి చెప్తాడు. కావ్య ఏవండి అని చెప్పి అనగానే మొత్తానికైతే ఇద్దరు కూడా హ్యాపీ మూడ్ హ్యాపీ మూడ్లోకి వెళ్ళిపోయి చాలా హ్యాపీగా ఇద్దరు ఒక్కటవుతారు. ఇక ఒక్కసారిగా యామిని బయటకు వచ్చి ఎవరూ లేకపోవడం చూసుకొని ఎవరో కావాలని ఫో కాల్ చేశారు, ఇదంతా కావ్య ఆడుతున్న డ్రామా, దీని సంగతి చెప్తాను, ఈ ఫంక్షన్లో కావ్యకి కావ్య క్యారెక్టర్ని దెబ్బతీస్తాను, రాస్తూనే చీ కొడతాను అని చెప్పి సీరియస్గా వెళ్తుంది. ఇక రూమ్ని ధన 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 కొట్టుతూ ఉంటే ఒకవైపు రుద్రాని అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక వెంటనే వచ్చి అందరి ముందు, ఏయ్ కావ్య కావ్య, నా కాబోయే భర్తతో రూమ్లో ఉంటావా, నిన్ను నిన్నేం చేస్తానో చూడు అని చెప్పి కావ్యని కొట్టబోతూ ఉంటే రాజు ఒక్కసారిగా లేచి రెండు చెంపలు వాయిస్తాడు. బావా అనగానే చి నోరుముయ్, బావా ఎవరే బావా, మీ అన్ మీ అమ్మకి అన్న కొడుకుని అనుకుంటున్నావా, లేదంటే నీకు స్వయాన భావనవ్వడానికి నువ్వు యామినివి, నువ్వు యామినివని నాకు బాగా తెలుసు, నా జీవితంలోకి రావద్దు రావద్దు అని చెప్పినా కూడా మళ్ళా మళ్ళా వచ్చి మాకు యాక్సిడెంట్ చేయించి నన్ను నా భార్యని విడదీసి నువ్వు నాతో పాటు సెటిల్ అవుదామని చూస్తావా నిన్ను అని చెప్పి పీక పట్టుకోగానే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. ఇక వెంటనే అప్పు అయితే బావా బావా వదిలిపెట్టు బావా, దీని గురించి మా అందరికీ తెలుసు, ఈరోజు దీని సీన్ అయిపోయింది, నువ్వు వదులు బావా, మీరు హ్యాపీ మూడ్లో ఉన్నారు, ఎంజాయ్ చెయ్యండి, దీని సంగతి మేం చూసుకుంటాం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రాజ్ బావా నీ ఫ్రెండ్సే, శృతి స్వప్న, శ్వేత అందరూ కూడా నీకు నీకు జరిగిన విషయం అందరికీ తెలుసు బావా, ఇదొక్కతే కావాలని నీ దగ్గర నటించింది అనగానే ఇక యామిని అయితే ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక ఒక్కసారిగా ఏం చేస్తుందో ఏం చెయ్యట్లేదో అర్థం కాక ఇక అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి కూడా అమ్మ బాబోయ్ మనం కూడా వెళ్ళిపోవాలిరా, ఇప్పుడు గనక ఈ అప్పు కంటపడితే నా మీసం అన్నీ పీకి పడేసి నేనెవరో తేల్చే వరకు ఊరుకోదు, పదరా పద అని చెప్పి గబా గబా వెళ్ళిపోతూ ఉంటే ఇక యామిని కూడా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పు అయితే వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మీరు ఎక్కడికి వెళ్ళినా మీ అడ్రస్లు నాకు తెలీదా, మిమ్మల్ని అరెస్ట్ చేయలేనా, ఇప్పుడు ఇక్కడ అరెస్ట్ చేయడానికి బాగోదు, ఎంతైనా ఇది యానివర్సరీ ఫంక్షన్, రేపు రేపు చెప్తాను అసలు సిసలైన ఆధారాలు తీసుకొని యామిని నిన్ను అరెస్ట్ చేస్తాను అని చెప్పి అక్కడే ఆగిపోతుంది. ఇక వెంటనే రుద్రాణి రాహుల్ ఇద్దరు దొంగతనంగా వెళ్ళిపోతూ ఉంటే యామిని ఫాస్ట్గా వెళ్ళి కార్ పార్కింగ్ చేసుకుంటూ రుద్రాణి దగ్గరకు వెళ్ళి చంప చెల్లుమని కొడుతుంది. ఛీ, ఇంతకాలం నా ప్లాన్తో రాజుని పెళ్లి వరకు తీసుకొని వచ్చాను, నీ ప్లాన్ విని నా చేతులారానే రాజ్కి గతం గుర్తుకొచ్చేలాగా చేసి చివరాఖరికి వాళ్ళిద్దరినీ ఒక్కడు చేశాను. ఇప్పుడు నా రాజు నాకు కావాలి, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే రుద్రాణి ఏమో నాకైతే నీకు సంబంధం లేదు, ఇక నుంచి నువ్వెవరో నేనెవరో, అసలు యామిని నువ్వెవరో అని చెప్పి ఇక రుద్రాణి అయితే అక్కడి నుంచి జంప్ అయిపోతుంది. ఇక యామిని మాత్రం నేను అస్సలు ఊరుకోను, మీరిద్దరూ పెళ్లి చేసుకొని ఒక్కటే అయ్యారు, అప్పుడే నేను బాధపడలేదు, మీరు ఎన్నిసార్లు ఒక్కటైనా విడదీయడానికి నేను రెడీగా ఉంటాను రాజ్, చెప్తాను రేపు నువ్వు ఆ కావ్య మీరిద్దరూ ఎలా కలిసి కాపురం చేస్తారో నేను చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా యానివర్సరీ ఫంక్షన్లో కావ్యకి రాజ్కి దండలు ఇచ్చి దండలు మార్పిడి చేసి కేక్ని కట్ చేయించి సెలబ్రేట్ చేస్తారు. రాజ్కి గతం మొత్తం కూడా గుర్తుకు వచ్చిందని కళ్యాణ్ అయితే చాలా సంతోషంగా సీతారామయ్యకి ఇందిరాదేవికి ఫోన్ చేసి చెప్తారు. ఇక అందరూ కూడా ఎప్పుడెప్పుడు రాజ్ కావ్య ఇంటికి వస్తారా అని చెప్పి ఇక కొండంత ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే జరగబోతుంది. జరగాలని కోరుకున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Hi.